శరత్చంద్ర భూమిని గదిలోకి తీసుకెళ్లి ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
ఎప్పటి నుంచో నేను నీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నానమ్మా, కానీ చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు నీ అపూర్వ పిన్నిని ఎక్కడ అపార్థం చేసుకుంటావోనని నేను ఇన్ని రోజులు చెప్పలేదు. అందరూ అనుకుంటున్నదే తను నాకు చెప్పింది. నువ్వు నాకు పుట్టిన అక్రమ సంతానం అని అందరూ అనుకుంటున్నారు. ఆ పుకారు భరించలేక మీ అపూర్వ పిన్ని నిన్ను ఎక్కడైనా హాస్టల్లో దూరంగా పెట్టి చూసుకోవాలని అనుకుంది. అపూర్వ ఆ క్షణం అలా మాట్లాడితే నాకు కూడా ఆ క్షణం అదే కరెక్ట్ అనిపించింది. కానీ మరుక్షణమే ఏమనిపించిందో తెలుసా? అప్పుడే పుట్టిన నిన్ను తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేస్తున్నప్పుడు అనిపించింది. అందుకే నిన్ను దూరంగా పెట్టడానికి నా మనసు ఒప్పుకోలేదమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటే భూమి వింటూ ఉంటుంది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నిన్ను నా నుంచి నేను దూరం చేసుకోలేనమ్మా భూమి, అందుకే ఈ దత్తత కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాను అని శరత్చంద్ర భూమితో చెప్తూ ఉంటాడు. అయితే అపూర్వ విషం తాగేసి నాటకం ఆడుతూ భూమి దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు శరత్చంద్ర భూమిని నిజంగానే ఇంట్లో నుంచి దూరంగా హాస్టల్కి పంపించేస్తాడా? అప్పుడు భూమి గగన్ దగ్గరికి వెళ్ళిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.